ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే కానీ లేకపోతే మంత్రి కానీ ఎవరైనా కానీ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళకంటూ ఒక టీం అనేది మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు. ఎస్ఐ దగ్గర నుంచి, సిఐ దగ్గర నుంచి, లేకపోతే డిఎస్పీ సర్కిల్లో ఉంటే డిఎస్పీ దగ్గర వరకు, లేకపోతే మున్సిపల్ కమిషనర్ కానీ, లేకపోతే వాళ్ళ తగినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల్ని పూర్తి స్థాయిలో అక్కడ తీసుకొచ్చుకొని వాళ్ళ టీంలాగా నడిపించుకొని వాళ్ళకి నచ్చినట్టుగా ఐదేళ్ల పరిపాలన వాళ్ళకి ఆలోచనకు అనుగుణంగా నియోజకవర్గాన్ని రూపురేఖలు మార్చుకునే విధంగా వాళ్ళు పనిచేసుకుంటూ ఉంటారు. అది ఏ ప్రభుత్వం ఉన్నా కానీ, ఏ ప్రభుత్వం ఉన్నా కానీ కూటమి ప్రభుత్వంలో కొద్ది డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్యే అనేవాళ్ళు కూటమిలో ఏదో ఒక సభ్యులు, ఆ మిగిలిన పార్టీ వాళ్ళు కూడా ఆ ఎమ్మెల్యేకి అనుగుణంగా ఉండాలి. ఇది ఇక్కడ కొన్నిసార్లు జరుగుతుందో కొన్నిసార్లు జరగట్లేదు, అర్థం కావట్లేదు. కానీ కొన్ని కొన్నిసార్లు మాత్రం బాగా బయటకు వస్తూ ఉంది. పిఠాపురం ఒకటి, తర్వాత ఆదోని ఒకటి, మొన్న ఆయుష్, లేటెస్ట్గా సత్య సారీ సత్యకుమార్ గారిది ధర్మవరం. ధర్మవరంలో సత్యకుమార్ గారి కోసం పరిటాల శ్రీరామ్ గారు సీట్ అనేది త్యాగం చేశాడు. పాపం ఆయన గత ఐదేళ్ళు ఆడ పనిచేసుకున్నాడు. పరిటాల శ్రీరామ్ అయితే పోయిన ఐదేళ్ళు ధర్మవరంలో పని ఆయన పనిచేసుకున్నాడు. కానీ పరిటాల శ్రీరామ్ గారు ఈ కూటమిలో భాగంగా ఆయన సీట్ అనేది త్యాగం చేయడానికి అవకాశం వచ్చేసింది. ఆయన త్యాగం చేసేసాడు. త్యాగం చేసి సత్యకుమార్ గారు గెలిచారు. సత్యకుమార్ గారు గెలిచిన తర్వాత ఈ ధర్మవరంలో ఆయనకు నచ్చిన టీం అనేది ఏర్పరచుకుంటంలో అది సహజం. కానీ ఇక్కడ పరిటాల శ్రీరామ్ గారికి ఆయనకు నచ్చిన టీం ఏర్పరచుకుంటే పరిటాల శ్రీరామ్ గారికి నచ్చట్లేదట్టుంది సత్యకుమార్ గారికి ఏర్పరచుకునే టీం. ముని మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున అంట, ఆయన గతంలో కూడా అక్కడే పనిచేశాడంట. అది టీడీపీ వాళ్ళకి యాంటీ అంట ఆయన. ఇప్పుడు ఆయన్నే మళ్ళీ సత్యకుమార్ గారు తెచ్చుకోవడంతో పరిటాల శ్రీరామ్ గారు ఒక్కసారిగా సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. ఆయనే మల్లికార్జున అని ఆయన మళ్ళీ ధర్మవరం కమిషనర్ రావడంతో ఒకసారి పరిటాల శ్రీరామ్ గారు ఏమన్నారు చూడండి.
కానీ ఈరోజు ఆ వ్యక్తికే కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని అవగాహన లేకపోవడం వల్ల, కొన్ని దీనిల వలన అతనికే మున్సిపల్ చైర్మన్ మళ్ళీ కమిషనర్ గా ఈ ధర్మవరం మున్సిపాలిటీ పోస్టింగ్ పడడం జరిగింది. దాని విషయంలో ధర్నా చేయడానికి రాలే, కాలర్ బట్టి బయటికి ఇచ్చడానికి వచ్చిన ఇప్పుడు నేను. ఆఫీసర్ అనేవాళ్ళు ఇళ్లలో ఉండి ఇళ్ళ మీద పోయే అలవాటు నాకైతే లేదు. ఆఫీస్ లేక వస్తే అదే పనే జరుగుతుంది. ఎవరికి చెప్పుకోకుండా వచ్చిన నేనే చక్కగా వచ్చిన పట్టుకొని బయటికి ఇడిచి ఫస్ట్ పక్కకు వచ్చిన తంతానని చెప్పి చెప్పడానికి ధర్నా చేసుకో.
శ్రీరామ్ గారు మాట్లాడిన మాట ఏంటంటే, అవగాహన లోపమో ఎక్కడ ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఏదైనా వచ్చిందో తెలియదు కానీ ఈ మల్లికార్జున అనే ఆయన మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. ఆయన వచ్చినప్పుడు నేను ధర్నా చేయడానికి రాలేదు, కాలర్ పట్టుకుని ఈడ్చి బయట వేయడానికి వచ్చాను, నువ్వు ఎక్కడైనా పని చేసుకో, ఎక్కడైతే వద్దు నువ్వు అని చెప్పి పరిటాల శ్రీరామ్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది ఒక రకంగా ధర్మవరానికి మంత్రిగా ఉన్నటువంటి ఆయనకు తెలియకుండా ఆయన టీం ఏర్పడిద్ది అయితే ఎవరికి తెలియదు కదా, ఖచ్చితంగా ఆయనకు తెలిసే ఉంటుంది కదా. ఆయన టీంలో సభ్యుడుగానే మల్లికార్జున ఆయన ఆడ మున్సిపల్ కమిషనర్గా వచ్చి ఉంటాడు. బహుశా ఇది నా దృష్టిలో అయితే సత్యకుమార్ గారికి అయితే షాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఎవరిది పెత్తనం ఎవరిది ఆధిపత్య పోరు లేకుండా తెలియనప్పుడు కొన్ని కొన్ని చోట్ల ఇలా ఉత్పన్నం అవుతున్నప్పుడు వాళ్ళు ముందుగానే సరి చూసుకుంటే బెటర్. అది తీరా దాటిపోయింది అనుకోని చాలా ఇష్యూ పెద్దలు అయిపోతాయి, పెద్ద పెద్దగా అయిపోయి కూటమి చీలికల దాకా వెళ్ళిపోతాయి ఇట్లాంటిగా పెరిగితే.